శ్రావణ సోమవారం పురస్కరించుకొని జమ్మికుంట పట్టణంలోని శివాలయంలో భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రావణ సోమవారాన్ని పురస్కరించుకొని జమ్మికుంట పట్టణంలోని బొమ్మలగుడి శివాలయంలో భక్తులు పోటెత్తారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయానికి విచ్చేసిన భక్తులు శివలింగానికి అభిషేకంతో పాటు పాలాభిషేకాలు నిర్వహించారు. ఈ శ్రావణ మాసం అంతా కూడా మహిళా భక్తులు ఉపవాస దీక్షలతో ఈ మాసంలో వచ్చే ఐదు సోమవారాలు నిష్ఠతో శివుడికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ సందర్భంగా శ్రావణ మాసం యొక్క విశిష్టత గురించి ఆలయ అర్చకులు వివరించారు.
అయ్యో.
మొదటి శ్రావణ సోమవారము స్వామివారికి మన అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి వారికి ఉదయం పూట నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల నుంచి స్వామివారికి విఘ్నేశ్వర పూజ, స్వామివారికి అభిషేక కార్యక్రమం, అమ్మవార్లకు కూడా అర్చనలు, అభిషేకాలు మరియు భక్తులచే కూడా స్వామివారికి అష్టోత్తర అష్టోత్తర పూజలు, అభిషేక అభిషేకములు స్వామి జరుగుతున్నవి. మరియు ఈ సోమవారం కూడా ఈ శ్రావణ మాసంలో ఐదు సోమవారాలు వస్తున్నాయి. విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఏ మాత్రం కొన్ని చెంబడి నీళ్ళు పోసినా స్వామివారికి సంతోషపడతాడు. ఎటువంటి భక్తుల బాధ బాధలను తొలగిపోయి వారి ఎవరైతే మనసులో కోరు కోరుకుంటారో ఆ కోరిక నెరవేరుతుంది. స్వామివారి కూడా ఈ ఐదు శ్రావణ మాసంలో ఐదు నాలుగు శుక్రవారాలు కూడా వస్తున్నాయి. మొదటి శుక్రవారము, రెండవ శుక్రవారం వరలక్ష్మి వారము, తర్వాత ఈ యొక్క స్వామివారికి ప్రతి శుక్రవారం కూడా అమ్మవారి గొడవ పోసుకొని అమ్మవారికి కృపార్చన చేసి కూడా ఆ యొక్క స్వామివారిని కృపకు పాత్రలు ఆడుకుని.